నమస్తే Biofactor ఫ్యామిలీ, నా పేరు వచ్చేసి సునీల్ రాజు. నేను Biofactor ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం అరటి తోటలో ఉన్నాము. ఈ అరటి తోటలో వచ్చేసి మన Biofactor వారి జీవన ఎరువులలో bio NPK, bio potash, bio DP వాడిన రైతు దగ్గర ఉన్నాము. సార్ నమస్తే.
నమస్తే.
మీ పేరు సార్?
నా పేరు నర్సయ్య.
మీ ఊరు సార్?
తిరుపతి.
మీ మండలం సార్?
కాశీనాయన మండలం.
మీ జిల్లా సార్?
కడప జిల్లా.
మీ ఫోన్ నెంబర్ సార్?
9100127280.
మీకు సార్ ఇప్పుడు మీరు Biofactor వారి జీవన ఎరువులు వాడినారు కదా, వాడక ముందు ఎట్లా ఉండింది, వాడిన తర్వాత ఎలా ఉంది అనేది మీ మాటల్లో చెప్పండి సార్.
మాటల్లో చెప్పాలంటే ఇంతకుముందు అయితే ముద్దరుసుకొని చెట్లు బాగలేవు, ఇప్పుడైతే బాగున్నాయి. ఇప్పుడు మీరు మందు ఈ బయోఫ్యాక్టరీ మందు తెచ్చి పెట్టినా నుంచి ఇవన్నీ ఇట్నే ముద్దరుసుకొని ఉన్నాయి. ఈ మందు పెట్టినా నుంచి ఈ ఆకు ఈ సుడి అందు బాగా బ్రహ్మాండంగా ఎక్కువ ఈ వారానికే శనగ బాగా ఈ వారానికి సుడి ఆకు బాగా ఎక్కువ ఇచ్చింది.
చిన్న చెట్లు
బాగా చెట్టు కూడా బాగుంది.
ఇంతకుముందు కెమికల్ వాడిన దానికి దీనికి ఏదైనా
చాలా తేడా ఉంది. దానికి దీనికి ఎరువులు మంచి మందే బాగుంది, పర్వాలేదు, ఏం ఇబ్బంది లేదు.
చాలా తేడా.
ఈ చెట్టు కానీ బ్రహ్మాండంగా ఉంది, దీంట్లో ఎటువంటి ఫాల్ట్ లేదు.
ఓకే, మీరు దీనివల్ల ఒక 10 మంది రైతులకు చెప్పగలుగుతారా గట్టి?
ఖచ్చితంగా చెప్తా, ఇబ్బంది ఏం లేదు. ఈసారి మందులు వాడుకుంటేనే రైతు గడ్డకొస్తుంది, కానీ అన్నీ నానాగన్ని వాడి ఇంకా ఇబ్బంది పడతాము. ఇబ్బంది లేదు, దీని గురించి వరకే ఇబ్బంది లేదు.
Okay sir, thank you sir.